నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం ముహూర్తాలు అనే సిరీస్ ఒకటి చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పటి వరకు 8 వీడియోస్ చేసుకోవడం జరిగింది. గత వీడియో ప్రయాణాలు అనే అంశానికి సంబంధించి వివరంగా చెప్పుకోవడం జరిగింది. ఇంకా ఈ రోజుటి వీడియోలో వైద్యం తీసుకోవడానికి వెళ్ళే సమయంలో మనం ఎటువంటి ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు అనే విషయానికి సంబంధించి చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మన జన్మలగ్నాత్తు ఆరవ భావం, అందులో ఉన్న శుభగ్రహం అనేది మనకు వైద్యం కోసం సహకరిస్తుంది. కానీ మన జన్మ లగ్నాత్తు ఆరవ భావంలో పాపగ్రహం గోచార రీత్యా వచ్చినప్పుడు మాత్రమే మనకు ఎక్కువ ఇబ్బందికరమైన పరిస్థితులు ఆరోగ్యం విషయంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఆరవ ఇంటి అధిపతి లగ్నంలోకి వచ్చిన, ఆరవ ఇంటి అధిపతి ఆరులో పాపగ్రహంగా ఉన్నా చూసినా, అంటే పక్క చూపులు ఉన్న గ్రహాలు ఉంటాయి కదా, ఇవి ఉన్నా చూసినా కూడా ఆరోగ్యం విషయంలో కొద్ది ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడు అంటే ముఖ్యంగా గోచార రీత్యా ఈ గ్రహం ఆ భావాన్ని చూస్తూ ఆరవ ఇంటి అధిపతి లగ్నంలో ఉన్న, ఆరులో ఉన్న, ఆరును చూస్తున్న, లగ్నాన్ని చూస్తున్న కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మళ్ళీ మనకు ఆ ఆరవ ఇంటి అధిపతి దశ కానీ భుక్తి కానీ జరుగుతున్నా, లేదా లగ్నంలోనో ఆరులోనో ఉంటున్న పాపగ్రహం యొక్క దశ కానీ భుక్తి కానీ జరుగుతూ ఈ లగ్నాన్ని కానీ ఆరును కానీ పాపగ్రహం మళ్ళీ చూస్తే కొంతవరకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైద్యం కోసం మనం ఎటువంటి ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు? అసలు మనకు ఈ అనారోగ్యం ఇటువంటి విషయంలో ముఖ్యంగా ఆకస్మిక అనారోగ్యాల సమయంలో ముహూర్తం చూసుకొని ప్రయత్నించే అవకాశం కానీ, ముహూర్తం చూసుకొని వైద్యం తీసుకునే అవకాశం కానీ ఉండదు. కానీ సాధారణ అనారోగ్యాలకు, దీర్ఘకాల వ్యాధులకు చికిత్స తీసుకోవడానికి, కొన్ని సర్జరీస్ కోసం వెళ్ళే సమయంలో మనం మూడు భావాల్ని ప్రత్యేకించి చూసుకొని మనం ప్రయాణ నిర్ణయం చేసుకోవచ్చు. 1 లగ్నాత్తు నాలుగవ భావం, 2 లగ్నాత్తు ఐదవ భావం, 3 లగ్నాత్తు ఆరవ భావం. ఈ మూడు భావాలు కానీ సహకరించాయి అంటే శుభగ్రహముల స్థితితో, అదే సమయంలో కర్కాటకం, సింహం, కన్య ఈ మూడు భావాలు సహకరించినా కూడా మరింత త్వరగా అనుకున్న దానికంటే మరింత అనుకూలంగా సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. సో లగ్నాత్తు 4 అనేది ప్రయాణం ఉన్న చోట అనుకూలత, అక్కడ మనకు కావాల్సిన సౌకర్యాలు ఇవి ఏర్పడడానికి సహకరిస్తుంది. ఇంకా ఐదవ భావం, ఆరవ భావం రెండు వైద్య అనుకూలత కోసం సహకరిస్తాయి. అంటే అక్కడ మనకు సమయానికి ధనం చేకూరడం, అక్కడ వ్యక్తులతో మనకు కొత్తగా సమస్యలు రాకుండా ఉండడం, సమయం వృధా కాకుండా ఉండడం, మనకి ఏది సరైన సమస్యకు సంబంధించిన వైద్యం తీసుకోవడానికి సరైన వైద్యులు అందుబాటులో ఉండడానికి, లేదా సరైన మన సమస్య వైద్యులకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి, మనకి ఏదైతే అనారోగ్యం ఉందో ఈ అనారోగ్యానికి సంబంధించిన టెస్టులు ఇవి సరైన రిజల్ట్ రావడానికి, రిపోర్ట్ క్లియర్గా ఉండడానికి కూడా సహకరిస్తుంది. ఎంత మెషిన్స్ చెక్ చేసినా కూడా ఒక్కొక్కసారి కొన్ని టెస్టులో ఎటువంటి సమస్య కనిపించదు. కానీ మనల్ని ఏమో సమస్య ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాబట్టి 5 కూడా సహకరిస్తే ఈ ఏదైతే అనారోగ్యం కోసం పరీక్షలు చేస్తారో ఈ పరీక్షల్లో, ఆ టెస్టుల్లో సమస్య కాస్త స్పష్టంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇంకా వైద్యం కోసం ఖచ్చితంగా లగ్నాత్తు 6వ భావం శుభగ్రహముల స్థితితో సహకరించాలి. ఒకవేళ మన లగ్నాత్తు 6వ భావం సహకరించకపోతే కనీసం సహజ భావచక్రంలో 6వ భావమైన కన్య అయినా సహకరించాలి. మన లగ్నాత్తు 4, 5, 6 ఇన్ కేస్ ఇవి కుదరకపోతే సహజ భావచక్రంలో 4, 4, 5, 6 కర్కాటకం, సింహం, కన్య ఈ 3 భావాలు అయినా సహకరిస్తే, అంటే ఈ 3 భావాల్లో అయినా శుభగ్రహముల స్థితి ఉంటే మనకు సమయం వృధా కాకుండా సరైన వైద్యులు అందుబాటులో ఉంటూ మన సమస్యకు సరైన పరిష్కారం వైద్యం లభించే అవకాశం ఉంటుంది. ఇంకా ఆకస్మికం అనే సమయంలో మనకు ముహూర్తం చూసుకునే అవకాశం లేదు కాబట్టి నేను ఆ విషయాలు చెప్పట్లేదు. అనుకూల సమయం జరుగుతూ అనుకూల గ్రహస్థితి కానీ ఉంటే లగ్నాత్తు 8వ భావం అనేది ఎప్పుడు ఆకస్మిక అనుకూలత లేదా ప్రతికూలతను సూచిస్తుంది. కానీ 8 నుంచి అంటే మనకు ఆకస్మికంగా వచ్చే సమస్యలకు మనం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మనకు మనంగా సమస్యను పరిష్కరించుకోవడం అనేది కుదరని పని. అది కేవలం దైవానుకూలత, మన శుభగ్రహముల అనుకూలం, మనకు జరుగుతున్న దశాభుక్తులు మాత్రమే ఆ సమయంలో మనం సమస్య నుంచి బయటపడే అవకాశం ఉందా లేదా అని నిర్ణయించే అవకాశం ఉంటుంది. ఇది మనం ప్రధానంగా వైద్యం కోసం వెళ్ళే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. లగ్నాత్తు 4, 5, 6 భావాలు లేదా సహజభావ చక్రంలో 4, 5, 6 భావాలు, కర్కాటకం, సింహం, కన్య సహకరిస్తే సరిపోతుంది. ఇది ప్రధానమైన అంశం. దీంతో పాటు మన దేహంలో ఒక్కొక్క శరీర అంగానికి ఒక్కొక్క భావం అనేది సహకరిస్తుంది. ప్రతి ఎవరికైనా సరే 3 లేదా 4 శుభగ్రహాలు మాత్రమే ఉంటాయి. మనకున్న 3 గ్రహాలకు సంబంధించి 3 భావాలు ఇప్పటికే చెప్పేసుకున్నాం. మన అదృష్టం బాగుండి ఏదైనా ఒక పక్క చూపున్న గ్రహం ఆ భావాలు సంచరిస్తుంటే ఇంకొకటి 2 భావాలు కవర్ చేస్తుంది. ఇంకా మనం మన శరీరంలో ఒక్కొక్క శరీర అంగం ఒక్కొక్క భావాన్ని సూచిస్తుంది. ఏంటి? లగ్నం తల, కళ్ళు, చేతులు, నోరు, దంతాలు ఇవన్నీ రెండవ భావం సూచిస్తుంది. చెవి, ముక్కు, చేతులు మూడవ భావం సూచిస్తుంది. నాలుగవ భావం హృదయ స్థానాన్ని సూచిస్తుంది. ఐదవ భావం కళ్ళు, కడుపు కూడా సూచిస్తుంది. కళ్ళకు రెండవ భావము సహకరిస్తుంది, ఐదవ భావం కూడా సహకరిస్తుంది. ఏంటి అంటే సహజ భావ చక్రంలో ఐదవ స్థానం సూర్యుడిది సింహం అవుతుంది. కళ్ళకు సూర్యుని ఆధిపత్యం ఇచ్చారు కాబట్టి ఈ సమస్యల కోసం ఐదవ భావం కానీ సూర్యుడు కానీ సహకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఐదవ భావం మన బొడ్డు స్థానాన్ని ప్రధానంగా సూచిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు కళ్ళను కూడా కొంతవరకు సూచిస్తుంది. ఆరవ భావం బొడ్డు కంటే కింద ఉన్న పొత్తి కడుపు, పేగులు వీటికి సంబంధించిన భావాలను సూచిస్తుంది. 7, 8 రెండు భావాలు మల మూత్ర స్థానాలను సూచిస్తాయి. యూరినల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేదా మలబద్ధకం వంటి సమస్యలున్నా, ఫైల్స్ వంటి సమస్యలున్నా కూడా 7, 8 భావాలు సూచిస్తాయి. 9వ భావం అనేది ఆ స్థానానికంటే కింద స్థానం. శరీర భాగంలో తొడలు వస్తాయి. 9వ భావం అనేది తొడలను సూచిస్తుంది. 10 మోకాళ్ళు, 11 మోకాలి కింద భాగం పిక్కలు అంటారు, ఆ మోకాలి కింద భాగం సూచిస్తుంది. 12 పాదాలు సూచిస్తాయి. మనకు ఏ శరీర అంగానికైతే సమస్య ఉంటుందో ఆ భావంలో లగ్నాత్తు ఉన్నా పర్లేదు, లేదా కనీసం సహజ భావ చక్రంలో అయినా సరే పర్లేదు. ఇదే లెక్కనే చూసుకోవాలి. 1 లగ్నం, మన లగ్నంలో అయినా సరే మేషంలో ఉన్నా సరే. 2 కళ్ళు, నోరు, దంతాలు, ఇవి వృషభంలో ఉన్నా పర్లేదు, మన లగ్నాత్తు 2లో ఉన్నా పర్లేదు. ఈ విధంగా మనం ప్రతి భావాన్ని అక్కడున్న గ్రహాన్ని కూడా చూసుకుంటే మనకు ఏ శరీర అంగానికి సంబంధించిన అనారోగ్యం కోసం బయలుదేరుతున్నామో ఆ భావంలో ఒక శుభగ్రహం ఉన్న సమయంలో కానీ ఆ శరీర అంగం యొక్క వైద్యం కోసం ప్రయాణం అయ్యాము అంటే, వైద్యం కోసం బయలుదేరామంటే 4, 5, 6 ఖచ్చితంగా సహకరించాలి. ఇందాక మనం చెప్పుకున్న అదే ఫార్ములా సహజ భావ చక్రంలో అయినా చూసుకోవచ్చు, మన జన్మజాతకంలో ఉన్న భావాలైనా చూసుకోవచ్చు. మన జన్మజాతకంలో ఉన్న భావాలు ఎక్కువ సహకారం ఇస్తాయి. కుదరని పక్షంలో సహజభావ చక్రంలో ఉన్న సమయంలో కూడా కొంతవరకు మనం మన లగ్నాత్తు ఆ భావాన్ని చూసుకొని బయలుదేరేసేయచ్చు. మనం ఏ అనారోగ్యం కోసం వైద్యం కోసం బయలుదేరుతున్నాము, మన లగ్నాత్తు ఆ భావంలో శుభగ్రహముల స్థితి ఉంటే ఈ ఏ అవసరం కోసం ఏ అనారోగ్యం కోసం బయలుదేరుతున్నామో ఆ అనారోగ్యానికి సరైన వైద్యం త్వరగా పూర్తి కావడానికి, సరైన వైద్యం అందడానికి, ఆ సమస్య అంతటితో పరిష్కరించుకొని రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్పుకోవాల్సి వస్తే మనం తలకు మెదడుకు సంబంధించిన ఏదో సమస్య కోసం బయలుదేరాము. తల మన లగ్నం అవుతుంది, మెదడు అనేది చంద్రుడు సహకరించాలి. మన లగ్నంలోనే చంద్రుడు కూడా సహకరించాలి. సో తలకు సంబంధించిన ఏదైనా అనారోగ్యం కోసం మనం చూయించుకోవడానికి బయలుదేరుతున్నామంటే మన లగ్నంలో ఒక శుభగ్రహం ఉంటూ చంద్రుడు కూడా మన లగ్న శుభగ్రహం యొక్క ఆధీనంలోనో పక్క చూపుకో దొరకాలి. ఇలా మనకు ప్రతి గ్రహానికి ప్రతి భావానికి గ్రహకారకత్వాలు భావకారకత్వాలు కూడా ఉన్నాయి. తలకు సంబంధించి లగ్నం చంద్రుడిని చూసుకోవాలి. అదేవిధంగా ఏ మోకాలు నొప్పులో ఉన్నాయి, లగ్నాత్తు 10వ భావాన్ని చూసుకొని 10వ భావానికి అధిపతి అయిన శనిని చూసుకోవాల్సి ఉంటుంది. అంటే సహజ భావ చక్రంలో 10వ భావానికి శని ఆధిపత్యం తీసుకున్నారు మకరంకి. సో మన లగ్నాత్తు 10లో ఒక శుభగ్రహం ఉంటూ శనిని కనీసం మన లగ్న శుభగ్రహం ఎవరైనా ఒకరు పక్క చూపుతో చూస్తే సంతోషం, లేదా కనీసం తక్కువ డిగ్రీలో ఏదైనా ఒక గ్రహం ఉన్నైనా హోల్డ్ చేస్తే ఈ సమస్యకు మనం తేలిగ్గా పరిష్కారం లభించడంతో పాటు ఎంతవరకు అవసరమో అంతవరకే వైద్యం తీసుకొని అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా వైద్య అవసరం, ఆ సమస్యనిస్తున్న గ్రహం, సమస్యనిస్తున్న భావం, ఈ మూడింటిని శుభగ్రహముల స్థితితో మనం చూసుకున్నామంటే మనకు ఇబ్బంది కలిగించకుండా మనకు అవసరమైన విధంగా వైద్య సేవలు లభించడంతో పాటు సమయం, ధనం రెండింటిని సద్వినియోగం చేసుకొని మనం తీసుకెళ్లిన ధనంతోనే, మన దగ్గర ఉన్న ధనంతోనే వైద్యం చేయించుకొని ఇంటికి రావడానికి అనుకూలత ఏర్పడుతుంది. ఇక్కడ ఏదైనా కొంత లోటు ఉంటే, అంటే మన దగ్గర ఉన్న ధనం సరిపోకపోవడము, లేదంటే మనకు అక్కడ ఏదైనా తెలియకపోవడము, ఇటువంటివి ఏదైనా లోటుపాట్లు ఉంటే అక్కడ వాళ్ళే పూనుకొని మనకు కావాల్సిన అనుకూలతలు ఏర్పాటు చేసి పంపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు యాక్సిడెంట్స్ ఇటువంటివి జరుగుతాయి. ఇప్పుడు కాళ్ళకు కానీ, చేతులకు కానీ, లేదంటే శరీరంలో ఏదైనా ఒక ఆర్గాన్స్ కానీ కాస్త పెద్ద మొత్తంలోనే చికిత్స చేయించాల్సి ఉంటుంది. మన దగ్గర అంత ధనం ఉండదు, ఎందుకంటే యాక్సిడెంట్స్ అనేది ఆకస్మిక సంఘటనలు. ఒకవేళ మన లగ్నాత్తు ఆ భావంలో ఆ సమయానికి 8వ భావంలోనో, 10వ భావంలోనో, 3వ భావంలోనో ఆ సమయానికి బలమైన శుభగ్రహం ఒకటి ఉంటే, గోచార రీత్యా అయినా సరే ఎవరో ఒకరు ఆర్గాన్ డొనేట్ చేసే వాళ్ళు ముందరకు రావడం, లేదా ఉచిత వైద్య సేవలు చేయిస్తామని చెప్పి ఎవరినో ముందరకు వచ్చి వైద్య సేవలు చేయించడం, ఇటువంటివి కూడా జరగడానికి అవకాశం ఉంది. లేదా గవర్నమెంటే దీనికి సంబంధించిన కొత్త స్కీమ్స్ ఏదైనా పెట్టి ఉండడం, ఆ స్కీమ్స్ ద్వారా మనం లబ్ధి పొందడం, ఇలా కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మనం బయలుదేరే సమయానికి, ఇంటి నుంచి బయలుదేరే సమయానికి లగ్నాత్తు 4, 5, 6లో ఒక శుభగ్రహం ఉంటే సాధారణ వైద్యాలన్నీ మనం తీసుకొని వచ్చుకోవచ్చు. అంటే జ్వరం, తలనొప్పి, దగ్గు ఇటువంటి వాటి అన్నిటికీ 4, 5, 6 సహకరిస్తే ఎక్కువ ధనం ఖర్చు కాకుండా, ఎక్కువగా ఇబ్బంది లేకుండా, సమస్య లేకుండా తేలిగ్గా వైద్యం అందే అవకాశం ఉంటుంది. లేదా కాస్త అత్యవసర విభాగం అయితే 8ని చూసుకోవాలి, బట్ అది కుదిరే పని కాదు. దైవానుకూలత ఉంటే మాత్రమే ఈ అత్యవసర వైద్యం అనేది మనకు సహకరించే అవకాశం ఉంది. ఇంకా శస్త్రచికిత్సలు అంటే సర్జరీస్ కానీ, లేదా దీర్ఘకాలం మొండి వ్యాధులు వీటి యొక్క ట్రీట్మెంట్స్ కోసం కానీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చి బయలుదేరే సమయంలో, దూర ప్రాంతాలకు ఇటువంటి వెళ్ళే సమయంలో 4, 5, 6 సహకరించడంతో పాటు మనకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో, ఇందాక మనం చెప్పుకున్నట్టు తల, చేతుల, కాళ్ళ ఈ భావాలకు సంబంధించి ఆ భావాల్లో కూడా ఒక శుభగ్రహం ఉంటే మనకు ఈ వైద్యం మరింత తేలిగ్గా అందడంతో పాటు ధనం అనేది సద్వినియోగం కావడంతో పాటు ఒకవేళ మన దగ్గర ఏదైనా లేకుండా లోటుపాట్లు ఉన్నా కూడా ఎవరో ఒకరు ముందరికి వచ్చి, దాతలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ముందరికి వచ్చి మన యొక్క సమస్య పరిష్కారానికి సహకరించే అవకాశం ఉంటుంది. సో వైద్యం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం కావాల్సిన అనుకూలతలు, అవకాశాలు, సదుపాయాలు ఏదో ఒక రకంగా మనకు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది అండి వైద్యం కోసం మనం ముహూర్త నిర్ణయం ఎలా చేసుకోవచ్చు అనే దానికి సంబంధించిన వివరణ. ఇంకొక ముహూర్త నిర్ణయంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.